మరీ ఇంత దారుణమా? ఒక ఆవిడ తన కూతురికని అక్కడ ఇల్లు కొందాం అనుకుంటుంది. కానీ ఆ ఇల్లు వేరే కొత్త దంపతులు కొనుక్కున్నారు. అయితే వాళ్ళని ఆ ఇంటి నుంచి శాశ్వతంగా పంపించి ఆ ఇల్లు తను కొనుక్కుందామని వాళ్ళ మధ్యన పుల్లలు పెట్టి చివరికి భర్త భార్య ప్రాణం తీసినట్లుగా చేసింది. అలాగే ఈవిడే కాదు, ఈవిడతో పాటు అక్కడ మరొక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి కూడా వీళ్ళ మీద చాడీలు చెప్పడంతో భర్త నమ్ముతాడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. ఒకరి మీద మనకి కోపం ఉండవచ్చు, కానీ ఆ కోపము ఈ విధంగా వాళ్ళని బాధ పెట్టడం తప్పు కదా. ఒకరు బాధపడుతుంటే మనం చూసి సంతోషించడం అది మంచి పద్ధతి కాదు. చేతనైతే వాళ్ళకి మనం సాయం చేయాలి, లేకపోతే ఊరుకోవాలి. కానీ అలాగ చెయ్యకుండా వాళ్ళని విడదీసి వాళ్ళని పంపించేద్దాం అనుకుంటారు, కానీ వాళ్ళ ప్రాణాలే పోగొట్టుకుంటారు. కొత్తగా పెళ్ళయ్యి అక్కడికి సరళ, ప్రదీప్ ఇద్దరూ వస్తారు. ఆ ఇల్లుకి తన భార్యకి గిఫ్ట్గా ఆ ఇల్లు కొంటారు. ఆ ఇల్లు చూసి ఎంతో ఆనందం పడుతుంది సరళ. చాలా బాగుంది ఈ ఇల్లు అనేసి అంటారు. నీకోసమే నేను గిఫ్ట్గా తీసుకున్నాను ఇల్లు, మనం ఇక్కడే కలిసి ఉందాము అని భర్త అనడంతో సరళ ఎంతో సంతోషిస్తుంది. అయితే ఆ పక్కన ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ వచ్చి, ఈ ఇల్లు మా కూతురి కొందామని అనుకున్నాము, అక్కడ మాట్లాడదామనేసరికి ఎవరో కొనేశారన్నారు, మీరు కొనేశారా మనసులో అనుకుంటుంది. మిమ్మల్ని ఎలాగైనా ఈ ఇంటి నుంచి శాశ్వతంగా పంపించి ఈ ఇల్లు నా కూతురికే కొంటాను అనేసి అనుకుంటుంది. ఆ తర్వాత కొంచెం పంచదార ఇస్తావా అమ్మాయి అనేసి అడుగుతుంది. ఇస్తాను ఆంటీ, ఇదిగో తీసుకోండి, అప్పుడప్పుడు మీరు రండి, నాకు సంతోషంగా ఉంటుంది మనసులో అనుకుంటుంది ఆవిడ. ఎందుకు రాను, వస్తాను, వచ్చి మిమ్మల్ని ఇంటి నుంచి పంపిస్తానుగా అనేసి అనుకుంటూ, సరేనమ్మా ఈ పంచదార మళ్ళీ తెస్తాను అంటది. అయ్యో వద్దులే ఆంటీ, పర్వాలేదు తీసుకోండి అని సరళ అంటుంది. తర్వాత సరళ బట్టలన్నీ తడుపుకొని మేడ మీద ఆడబెడదాం అనుకునేసరికి అక్కడ ఎదురుగా ఉన్న ఒక అమ్మాయి ఎవరో బాయ్ ఫ్రెండ్తోని అతి క్లోజ్గా మూవ్ అవుతూ కనిపిస్తుంది. అయితే అది చూసి ఆ అమ్మాయికి అంటుంది, ఆ అబ్బాయి మంచివాడు కాదు, ఒకసారి రోడ్డు మీద వేరే అమ్మాయితో కనిపించారు, నువ్వు ఈ అబ్బాయితోనైతే తిరగకు, మంచిది కాదు, నువ్వు ఇలా కానీ తిరిగావనుకో మీ పేరెంట్స్కి అయితే నేను చెప్పేస్తాను అంటుంది. అయితే ఆ అమ్మాయి కోపంగా, నిన్ను అసలు ఇక్కడ ఉంచకుండా పంపించేస్తాను కదా చూసుకో అనేసి చెప్పి తన బాయ్ ఫ్రెండ్తో ఇలా చెప్తుంది. అలాగా సరే అయితే ఈసారి నేను మీ ఇంటికి వస్తున్నట్టుగా సైన్ పెట్టాను కదా, ఇప్పుడు వాళ్ళ ఆయన ఎప్పుడైనా క్యాంప్ వెళ్తే చెప్పు, వాళ్ళ ఇంటికి వెళ్తున్నట్లుగా సైన్ పెడతాను అనేసి అంటారు. అలాగే అనేసి అంటుంది. ఈలోగా పక్క నుంచి ఆలికిస్తున్న ఆ పక్క ఆంటీ ఇదేదో నాకు యూజ్ అవుతుంది అనేసి అనుకుంటుంది. ఇలాగా కొన్ని రోజులు గడిచాక తను నేను క్యాంపు వెళుతున్నాను మద్రాసు వస్తాను, ఒక 3 రోజులు అవుతుంది అని చెప్తుంది. సరేనండి అలాగే వెళ్ళండి, నేను ఇక్కడ ఉంటాను అంటే, నీకేమైనా భయం అయితే పక్కన ఆంటీని పిలు, లేకపోతే ఎదురున ఉన్న అమ్మాయినైనా తెచ్చుకో అంటారు. నాకు భయం లేదు, నేను హాస్టల్లో ఉండేదాన్ని కదా, సరదాగానే ఉండిపోతాను అనేసి అంటుంది. అయితే తను లోను ఉంటే తర్వాత ఒక అబ్బాయి తరచూ వస్తూ ఉండేవారు కదా, ఈ ఇంటికి వస్తున్నట్లుగా సైన్ పెడుతూ ఉంటాడు. అలాగా సైన్ పెడుతూ ఉంటూ ఈ అమ్మాయి తన మీద నిందలు వేయడానికి చూస్తుంది. ఈలోగా ఒకసారి వాళ్ళ ఆయన 3 రోజులు క్యాంప్ అయిపోయాక వస్తాడు ఇంటికి. వచ్చాక అప్పుడు అంటుంది, బాబు చెప్పండి అండి, మీ ఇంటికి ఎవరో ఒక అబ్బాయి అయితే వచ్చారు బాబు, ఈ 3 రోజుల నుంచి వస్తూ ఉంటున్నాడు, ఏ టైం పడితే ఆ టైంకి, ఇక్కడ సంసారులు ఉండే ఇల్లు కదా, ఇలా తెలియని వాళ్ళు వస్తే ఎలాగా, ఎవరో ఏమిటో కనుక్కో, అసలు బయటికి వస్తే నేనే అడుగుదాం అనుకుంటున్నాను, బయటనైతే అస్సలు కనిపించలేదు అనేసి అంటుంది. సరే ఆంటీ అడుగుతాను అనేసి అంటుంది. ఆ ఎదురుగున్న అమ్మాయి వచ్చి, అన్నయ్య అన్నయ్య ఎవరో ఒక అబ్బాయి వస్తున్నారు అనేసి అంటే, అదే ఆంటీ చెప్పారు నేను కనుక్కుంటాను అనేసి అంటారు. కనుక్కో, కాకపోతే అక్కడ వాచ్మెన్ దగ్గర సైన్ పెడతారు కదా, ఆ సంగతి కూడా తెలుసుకో, అప్పుడు నీకు ఎవరేంటో తెలిసిపోతుంది అని చెప్తారు. సరే సరే అని ఇంట్లోకి వెళ్ళి తన భార్యని సరళని అడుగుతారు, మన ఇంటికి ఎవరో వస్తున్నారు కదా అనేసి అంటే, ఎవరు వస్తున్నారండి, ఎవరు రాలేదు, ఇప్పటి వరకు అసలు డోరే ఎవరు కొట్టలేదు అనేసి అంటారు. అయితే చిన్న అనుమానం మొదలెడుతుంది భర్తకి, ఇదేమిటి ఇప్పుడు ఒకళ్ళు చెప్పితే నమ్మకపోదును, ఆంటీ కూడా చెప్పారు, ఆ ఎదురుగా ఆ అమ్మాయి కూడా చెప్పింది, దీన్ని చూస్తే ఎవరు రాలేదని అంటుంది, ఎందుకైనా మంచిది ఆ అమ్మాయి చెప్పినట్లు వాచ్మెన్ దగ్గర సైన్ పెడతారు కదా బుక్లో చూస్తాను అని అక్కడికి వెళ్ళి బుక్ చూసేసరికి వీళ్ళింటికి వచ్చిన టైంకి సైన్ పెట్టేసి ఉంటుంది. అయితే ఇంకా భర్తకి అనుమానం అవుతుంది, ఎవరు వస్తున్నారా అనేసి ఒకసారి దాక్కొని బయటికి వెళ్తున్నాను క్యాంప్కి అని చెప్పేసి ఆ ఇంట్లోనే దాక్కొని ఉంటారు. అయితే ఇలా దాక్కొని ఉండడం ఆ అమ్మాయి గమనిస్తుంది, ఆ పక్క ఆంటీ కూడా చూస్తుంది. అయితే ఈ అమ్మాయి అక్కడ వాళ్ళ ఆయన దాక్కున్నాడు, నువ్వు మెల్లిగా వాళ్ళ ఇంటికే వెళ్ళు అని చెప్తే సరే అనేసి వాళ్ళ ఇంటికి డోర్ కొడితే, నువ్వా, ఎందుకు వచ్చావు, నువ్వు మంచివాడు కాదు, ఆ అమ్మాయితో వద్దు అని చెప్పాను కదా, వెళ్ళిపో నువ్వు, ఇక్కడ మా ఇంటికి కూడా రావడానికి వీలు లేదు అనేసి అంటారు. తను ఈ అమ్మాయిని తోసుకొని లోనికి వచ్చి సోఫాలో కూర్చుంటారు. కూర్చునేసరికి వెంటనే తన భర్త ఆ రూమ్ నుంచి బయటకు వస్తారు. ఎవరు రాలేదన్నావు, ఇప్పుడు వీళ్ళెవరు అనేసి అంటారు. లేదండి, ఈ నుంచి ఆ ఎదురుగా ఉన్న అమ్మాయి బాయ్ ఫ్రెండ్, తినైతే మంచోడు కాదు, ఆ అమ్మాయికి వద్దని చెప్పాను, అందుకు నన్ను గసడానికి నువ్వు వచ్చాడు అనేసి అంటే, ఎందుకే ఇంత అవతాలు చేస్తున్నావు, నువ్వు ఇంటికి ఈ అబ్బాయి వస్తున్న సంగతి నాకు తెలుసు, నేను అక్కడ వాచ్మెన్ దగ్గర చూశాను, పక్క ఆంటీ ఎదురు అమ్మాయి కూడా చెప్పారు, నేనైతే నమ్మలేదు, కానీ అనుమానంతో చూసేసరికి ఇప్పుడే ఈ అబ్బాయి వచ్చాడుగా, నేను బయటికి రాకపోతే నువ్వు ఇంకా ఎంజాయ్ చేయదు కదా అంటే, ఎందుకలా మీరు అనుమానిస్తున్నారు, నేనేం అలాంటి దాన్ని కాదు అని ఏడుస్తుంది. సరే సరే ఏడకు, ఒరే నువ్వు పోరా అనేసి తగిలేస్తారు. అయితే తను వెళ్ళిపోయి మరొకసారి వస్తాను ఫోన్ చేయి అనుకొని వెళ్తారు. ఒరి గాడిద, ఎందుకు నా మీద నిందలేస్తున్నావు అనేసి అంటారు. తర్వాత సరే జరిగింది ఏదో జరిగిపోయింది, కాఫీ నేనే చేస్తాను నువ్వు తాగుతూ అనేసి కాఫీ చేసి అందులోని నిద్రమాతలు ఎక్కువగా కలిపేసి తన భార్యకి ఒకటి తనకు ఒకటి తెస్తారు. తన భార్యకి తాగమనిస్తే తను నేను నిజంగా తప్పు చేయలేదండి, నేను చెప్తుంది నిజమే అంటే, సరే లేవే నేను నమ్మట్లేదు, ఈ కాఫీ తెచ్చానుగా తాగు అంటే, సరే తాగుతానండి అని కాఫీ అయితే పాపం తాగుతుంది. మీరు కూడా తాగండి అంటే తాగుతున్నాను అనేసి తను తాగుతారు. ఇదేమిటి నిద్ర వచ్చేస్తుంది అనేసి అంటే, సరే అయితే పడుకుందు పద అని తను తీసుకొని వెళ్తూ బాత్రూంలోకి అయితే తీసుకెళ్తారు. అదేంటండి బాత్రూమ్ తీసుకొస్తున్నారు ఏంటంటే, ఏమిటా నువ్వు నన్ను ఎంత మోసం చేసావు, నీకు ఆడే ఇష్టమైతే ఆడితోనే ఉండొచ్చు కదా, నాతో ఎందుకు ఉంటున్నావని తనని ఆ బాత్రూమ్ దాంట్లోనే తను నిద్రలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. నేను తప్పు చేయలేదు తప్పు చేయలేదు అనేసి తన భార్య అయితే అంటుంది. అయినా సరే ఆ టబ్బులోకి తనది వేసి వాటర్ ఫుల్గా వేసి తను బయటికి వచ్చేసి వేరే దాక్కొని వెళ్ళిపోతారు. అయితే ఆ వాటర్ అది ఎక్కువైపోయి వాటర్ పైకి వచ్చేయడంతో అక్కడ ఉన్న వాచ్మెన్ చూసి వాటర్ ఏంటి పైకి వచ్చేస్తుంది, వెంటనే సార్ ఫోన్ చేయాలని ఫోన్ చేసి ఇలా మీ ఇంట్లోంచి వాటర్ వస్తుందండి, మేడం గారు పలకటం లేదు అనేసి అంటే, సరే సరే నేను వస్తున్నాను అని తను వస్తారు. వచ్చి ఆ డోర్ అయితే తీస్తారు. తీసేసరికి అక్కడ వాటర్ ఎక్కువ వచ్చేసి బాత్రూంలోని తను భార్య చనిపోయి కనిపిస్తుంది. అయితే ఏడుస్తూ ఉంటారు.
వాచ్మెన్ అయితే అంటారు, ఈ అమ్మాయి చాలా మంచిది, ఎవరికైనా డబ్బులు లేవన్నా అదంతా ఎందుకు, మా మనవరాలకి డబ్బులు కావాలంటే ఇచ్చింది, ఎంతో హెల్ప్ చేసింది, ఎందుకు ఈ అమ్మాయి ఇలాగ అయ్యింది అని అంటే, అదేంటి ఎవరో కూడా వచ్చి సైన్ కూడా పెడుతున్నారట కదా, అసలు ఇక్కడికి ఎవరు వస్తున్నారండి, ఎవరు ఏం సైన్ పెట్టలేదు, ఈవిడ చాలా మంచిది, కావలిస్తే సీసీ కెమెరాలో చూడండి మీకే మొత్తం తెలుస్తుందని చూసేసరికి ఆ అబ్బాయి ఎదురుగా ఉన్న అమ్మాయి ఇంటికి రావడం, ఇక్కడ ఈ ఆంటీ అమ్మాయి మాట్లాడుకోవడం చూసి తను చాలా కోపం ఇచ్చుకొని ఆవిడ దగ్గరికి వెళ్తారు. మేము ఏదో చెబుతున్నాము చూసి, దానికి నీ భార్య నువ్వు అనుమానించి చంపడం నీ తప్పు, పోలీసులకైతే ఇప్పుడే చెప్తాము నువ్వే నీ భార్యని చంపేవని పోలీసులకైతే పాపం చెప్తారు. అయితే పోలీసులు వచ్చి తనని తీసుకొని వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇల్లు అది ఖాళీ అయిపోయాక తన కూతురు కోసమని ఆ ఇల్లు కొంటుంది. ఇంకా ఎదురుగా ఉన్న అమ్మాయి ఇంకా నేను హ్యాపీగా నా బాయ్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేయొచ్చు అనేసి అనుకుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఆ ఇల్లు కావాలని స్వార్థంతో ఒక జంటని విడిపోవడమే కాక జైలుకొకరిని చావుకొకరిని చేశారు. ఇంకా ఈ అమ్మాయి తను తెలియక చేసిన తప్పుని చెప్పినందుకు ఆ అమ్మాయికి జీవితమే నాశనం చేసింది. ఇది మంచి పద్ధతేనా? ఒకరిని చూసి మనం సంతోషించడం మంచి పద్ధతి కాదు కదా.